తక్కువ ఉంటాయి. మనకి కంటి చూపు బాగా కనిపిస్తుంది. మునగాకు తింటే ఖచ్చితంగా కాళ్ళు నొప్పులు ఉండవు మనకి. కానీ తింటామంటే తినం. ఎంతసేపు మెంతుకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర. ఎందుకంటే డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాం అన్ని. ఇప్పుడు బచ్చల కూర ఎంతమంది తింటారు? ఎంతమంది బచ్చలాకు ఇంటి దగ్గర వేసుకున్నారు? అది చిన్న తీగది, ఎక్కువ అవసరం లేదు, అంతేనా?
ఏమో మా అమ్మ వదిలేసి ఎంత పెద్దగా ఉంది చెట్టు.
ఎంతమంది తింటారు? తింటారంటే చాలా మంది బచ్చలాకుని సోగి పెట్టుకున్నారంట. చాలా మంది ఇంటికి అందంగా దాన్ని వేసుకున్నారు తీగల్లాగా. కానీ బచ్చల కూర రెండు రకాలు ఉంటాయి, తెల్ల బచ్చల, ఎర్ర బచ్చల.
ఎర్ర
అది ఎంత మంచి ఫుడ్ అంటే ఆకుకూరలు, ఆకుకూరలు మంచి ఫుడ్ బచ్చల ఆకు. కానీ మనం తింటామంటే అది కొంచెం పప్పులు వేసి తెమ్మడ తెమ్మడ కనిపిస్తుంది. కానీ పప్పులో లేకుండా మీరు తాలింపు పెట్టుకోండి, దాంట్లో కొంచెం పెసరపప్పు లేదంటే టమోటా వేసుకోండి, వేడి వేడి మీరు తింటే హ్యాపీగా తినచ్చు. కానీ తింటామంటే చాలా మంది బచ్చలాకు ఏంటి బజ్జీలు చేస్తారంట. అంటే ఏదైనా ఆయిల్లో వేయిస్తే కానీ మన టేస్ట్ అనేది నచ్చదు. కానీ అలా ఎప్పుడు ఆయిల్ ఏది కూడా డీప్ ఫ్రై అనేది చేయకూడదు. కాబట్టి బచ్చల కూర అనేది మనకు ఫ్రీగా దొరుకుతుంది. అది దానికి ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు, దానికి ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, నువ్వు దాన్ని స్పెషల్గా వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదు. ఆ చిన్న మొక్క స్ట్రైట్ అయిపోయింది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. కానీ అది తింటున్నామంటే తినట్లేదు. అది ఎందుకు? ఫ్రీగా ఫ్రీగా వస్తే మనకి ఏది నచ్చదు. నిజమా కదా? మెంతుకూర ఎందుకు నచ్చుతుంది? రోజు ఐదు రూపాయలు కట్ట పెట్టి కొనుక్కుంటున్నా కానీ మెంతుకూర నచ్చుతుంది. అదే బచ్చలాకు నువ్వు కొంటావా? తీగ మీద పట్టించుకోదాన్ని. కానీ అది తినాలి. ఇప్పుడు మీకు మామూలుగా ఇర్ర వస్తుంటే పొనగంటాకు, సిర్రాకు ఎంతమంది అవి అవి పల్లెల్లో ఫ్రీగా దొరుకుతాయి, పొలాల్లో ఫ్రీగా దొరుకుతాయి. కానీ అవి తింటారా? తినరు. ఇంట్రెస్ట్గా తినరు. నువ్వు మెంతికూర తిన్నంత ఇంట్రెస్ట్ పొనగంటాకు రోజు తింటారా మీరు? మరి చాలే అంటారు. మెంతికూర పప్పు చేస్తారు కదా. కానీ ఏంటంటే ఆకుకూరలు మనకి లోకల్లో దొరికే ఆకుకూరలు ఎక్కడ ఎరువులు ఉండవు. పొలాల్లో సిర్రాకు దొరికి పొలాల్లో. నెక్స్ట్ ఏంటంటే పొనగంటాకు వస్తుంది, ఇంకా ఏంటి గంజిరాకులు వస్తాయి, ఫ్రీగా వస్తాయి. దానికి ఏం మందు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మన స్పెషల్గా దానికి మీ దుఃఖాలు దొన్న ఏమీ అవసరం లేదు. కానీ తింటామా? తినమా. ఎందుకంటే ఆ గడ్డి అంటాం. కానీ తింటాం, ఎందుకు తింటామంటే దానికి మందు వేస్తారు, డబ్బులు పెడతాం. మెంతికూర ఫ్రీగా వస్తుంది అనుకుంటున్నారు మీరు, దానికి మందు లేదు తెలుసా. పాలకూర ఫ్రీగా వస్తుంది అనుకుంటున్నారా, దానికి మందులు కొడతారు. కానీ అవి మాత్రం మంచిగా హ్యాపీగా మనం తింటాం. కానీ తినాల్సిందంటే మనకు ఫ్రీగా లోకల్ ఫ్రీగా దొరుకుతాయి. అవి తిన్నా మనకు కావాల్సిన పోషకాలు ఈజీగా అందుతాయి. రోజు మనము ఏం ఫ్రూట్ అని తింటారు? ఇక్కడ ఫ్రూట్స్ తింటారు ఎవరైనా? ఏదో ఒకటి.
Apple, banana,
Apple, Apple cost ఎక్కువనా, జాంకాయ కాస్ట్ ఎక్కువనా?
యాపిల్.
జాంకాయ.
తక్కువ.
కానీ ఒక యాపిల్ ఇచ్చి ఒక జామ పండు ఇస్తే తింటారు మీరు కదా?
పక్కన యాపిలే తింటాడు.
ఎందుకు? ఎందుకు అంటే అది రేట్ ఎక్కువ.
మన భ్రమంతా ఎలా ఉంటదంటే అది డబ్బు ఎక్కువ పెట్టుకున్నాం కానీ దాని కాస్ట్ ఎక్కువ. కానీ ఒక యాపిల్ పండు ఒక జామ పండుతో పోల్చుకుంటే జామ పండులోనే మనకు కావాల్సిన పోషకాలు ఒంటికి వస్తాయి. యాపిల్ పండ్లు ఏముండవు. యాపిల్ మన ఊర్లో పండుతుందా? జామ పండు పండుతుందా? పండుదా? కానీ మనకి వెయిటేజ్ ఎక్కడ? అది ఎక్కడో కాశ్మీర్లో పండిన యాపిల్ మళ్ళీ.